నా గత వార్డు ఏదైతే ఇరవై ఏడో వార్డు ఉన్నదో ఆ ఇరవై ఏడో వార్డు రిజర్వ్ అయిన తక్షణమే నన్ను రమణారెడ్డి సార్ పిలిచి, నువ్వు ఈ కాలనీలల్లో ఏ కాలనీ అయితే నీకు బాగుంటుంది నువ్వు ఒకసారి చూసుకో, నీ యొక్క ప్రాతినిధ్యం ఈ BHUPALPALLY పట్టణానికి అవసరం, నీలాంటి నాయకులు. ఎందుకంటే వారు నన్ను గతంలో ఉన్నటువంటి గాంధీనగర్, ఎల్బీ నగర్ పద్దెనిమిదో వార్డు చూసిండ్రు, ఆ తర్వాత నన్ను జవహర్ కాలనీలో చూసిండు. యాక్చువల్గా నేను ఎప్పుడైతే వైస్ చైర్మన్ అయిన తక్షణమే నేను ఈసారి ఎందుకు ఆగుదామని అనుకున్నాను. ఎందుకంటే BHUPALPALLY పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు ఈసారి చైర్మన్ జనరల్ రావాలి, హరీష్ రెడ్డి చైర్మన్ కావాలి అని అనుకునేటువంటి తత్వాన్ని నేను ఈరోజు BHUPALPALLY ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగిన. అది కేవలం నా నిబద్ధత, నా నాయకుని యొక్క సంకల్ప బలము, దార్శనికత వల్ల మాత్రమే ఇది ఈ సాధ్యమైంది. ఎందుకంటే ఆయన నన్ను ఏమన్నాడంటే, ఈసారి నేను తప్పుకుంటా అంటే రాజకీయ నాయకులు తప్పుకోరు, రాజ ప్రజల్లో ఎప్పుడు కూడా నీలాంటి నాయకుడు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు, నువ్వు కొత్త వాటి ఎంచుకో అని అనుకున్నప్పుడు నేను చూస్తే అందులో ఏదైతే కాలనీలలో చూస్తే పేద కాలనీ బ్యా ఏదైతే కొద్దిగా అన్ని కాలనీతో కూర్చుకో పోల్చుకుంటే వెనుకబడిన కాలనీ అయినటువంటి ఇరవై తొమ్మిదో వాటిని నేను చూజ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది పూర్తిగా అంటే నేను కాలనీలో ఫస్ట్ ఫస్ట్ వచ్చి మొదటి రెండు రోజులు కాలనీలో ప్రతి ఏరియాని నేను సర్వే చేసిన, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళిన, ప్రతి ఒక్క ఇంటి నేను ఒక ఇంటి సభ్యునిగా ప్రతి ఒక్కరి ఇళ్ళకి వెళ్ళి వారి వారి సొంత సమస్యలు తెలుసుకున్నాను. ఆ తర్వాత కాలనీలో ఏవేవి పెండింగ్ ఉన్నాయి, పెండింగ్ సమస్యలు అన్నింటినీ నోట్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మాత్రమే నేను రమణారెడ్డి సార్ దగ్గరికి వచ్చి, ఓకే నేను ఇరవై తొమ్మిదో వార్డులో నా మార్క్ ఏందో చూపిస్తా, ప్రజలకి అభివృద్ధి అంటే ఏందో చూపిస్తా, ప్రజలలో ఒక నాయకుడు ఈ ఏరియాలో ఇంతవరకు లేనటువంటి నాయకుడు ఇంకా రాబోయే పది పదిహేను సంవత్సరాలు గుర్తుంచుకునే విధంగా నా యొక్క ట్రేడ్ మార్క్ ఇక్కడ చూపిస్తా అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ కొంతమంది నాయకులు ఒక రకమైన వ్యవహారాన్ని గత మూడు నాలుగు రోజులుగా చేపడతారు. ఏదైతే వాళ్ళు చెప్పడం ఏంటంటే మా స్థానిక నాయకుడు, అవును మీ స్థానిక నాయకుడు ఈ మున్సిపాలిటీ అయి పది సంవత్సరాలు అయింది, అందరూ ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి, మీ సుభాష్ కాలనీ వాళ్ళందరూ కూడా గత పది సంవత్సరాల్లో ఒక ఐదు సంవత్సరాలు మీ లోకల్కి సంబంధించిన నాయకుడే మీ కౌన్సిలర్గా ఉన్నాడు. ఏం అభివృద్ధి జరిగింది? జరిగిందా? పోని పోయిన ఐదు సంవత్సరాలు వేరే నాయకుడు ఉన్నాడు, అభివృద్ధి జరిగిందా?
మన సుభాష్ ఖాన్,
అభివృద్ధి మన సుభాష్ కాలనీకి అభివృద్ధి నేను తీసుకొచ్చి చూపిస్తా. మీ సుభాష్ కాలనీ ప్రజలకి,
మన సుభాష్ ఖాన్ అనవే.
మన సుభాష్ కాలనీ ప్రజలకి అభివృద్ధి అనేది నేను తీసుకొచ్చి చూపిస్తా అని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా.
ఎందుకంటే నేను ఈ కాలనీ కాలనీకి సంబంధించి ప్రతి విషయాన్ని నేను చూసినప్పుడు ఏదైతే బ్యాక్ సైడ్ ఏదైతే రోడ్ ఉన్నదో న్యూ సుభాష్ కాలనీలో అక్కడక్కడ కల్వర్ట్లు పెండింగ్ ఉన్నాయి, అటాచ్ రోడ్లు పెండింగ్ ఉన్నాయి.
రోడ్డు వైండింగ్ సెంట్రల్ లైట్ పెట్టినా అప్పుడు శాంక్షన్ చేసినా కదా,
ఆ అటాచ్ రోడ్లని ఆ కల్వర్ట్లని అన్నింటినీ కూడా మొదటగా కంప్లీట్ చేయించే బాధ్యత నాదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
చేయించిన ఇక.
ముఖ్యంగా ఈ ఈ యొక్క కాలనీకి సంబంధించి చాలా చోట్ల దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి పూర్తిగా మీ యొక్క సహకారంతో నా యొక్క సొంత ఖర్చులతో మీకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే బాధ్యత నాది. దానిలో నేను భాగస్వామ్యం అవుతానని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే ఏదైతే మీకు మెయిన్గా మాకు ఏదైతే ఫస్ట్ జనరల్ బాడీలోనే కోతులకు సంబంధించి కుక్కలకు సంబంధించి ఏదైతే ఉన్నదో దాన్ని ఫస్ట్ బాడీలోనే పెట్టి ఫస్ట్ ఇక్కడ నుండి కోతులను తొలగించే, కుక్కల్ని నిర్మూలించేటువంటి వ్యవస్థని, పటిష్టమైన వ్యవస్థని BHUPALPALLY పట్టణంలో ఏర్పాటు చేసే బాధ్యత నాది అని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే ఏదైతే డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఎండాకాలంలో సమస్య వస్తా ఉన్నదో, నేను గతంలో గత వార్డులో పనిచేసిన దగ్గర కూడా ఒక బోర్లు ఏర్పాటు చేసి దాన్ని వీలైనంత వరకు మెయిన్ లైన్ కనెక్షన్లకు ఇవ్వడం కానీ, లేదా మీ అందరికీ ఆ వాటర్ సప్లై చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతానని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా చోట్ల బోర్లు నిరుపయోగంగా ఉన్నాయి, కొన్ని ఫ్లషింగ్ లేకుండా ఉన్నాయి. వాటన్నిటిని తొలగించి ప్రజా ఉపయోగమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్ట చేపడతానని ఈ సందర్భంగా మరొకసారి హామీ ఇస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఏదైతే మన యొక్క సుభాష్ కాలనీ ఏదైతే ఉన్నదో మన యొక్క శానిటేషన్ వర్కింగ్ అంతా కూడా సింగరేణి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి మనకు ప్రత్యేకంగా మున్సిపాలిటీ నుండి ప్రత్యేకమైన సిబ్బందిని దీంట్లో ఏర్పాటు చేపిస్తా. ఏర్పాటు చేయించకపోతే వాళ్ళ ముక్కు విండి మన దగ్గర అందరి ట్యాక్సీలు ఆపిస్తా. ఆపించి సగం ట్యాక్స్ మాత్రమే కట్టించే విధంగా వాళ్ళ ము వాళ్ళ వెన్ను విరిచి పని చేపిస్తానని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
స్కూళ్ళు హాస్టల్ కట్టించినాం. ఈరోజు ఈరోజు సఖీ సెంటర్ పెట్టినాం. ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు ఈ ప్రాంతం మీద అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఈరోజు భూపాలపల్లిలో గతంలో ఉండే పాలకులు ఏమి చేయలే, నేనేదో చేసినా అని ఇప్పుడే కుంభకర్ణ లెక్క రెండు సంవత్సరాల రెండు నెలలు నిద్రపోయి ఎన్నికలు రాగానే నిద్ర నుంచి మేల్కొని వచ్చి కలవరిస్తాడు, నేనే చేసినా నేనే చేసినా నేనే చేసినా. నువ్వేం చేసినావు నువ్వేం చేసినావు చెప్పు. ఈరోజు భూపాలపల్లిలో ఒక తట్టెని మట్టి పోసినావా, ఒక రోడ్డు పోసినావా, ఏం చేసినావు అంటే శిలాఫలకాలు పెట్టుకుంటాడు. ఇటు పక్క మొన్న మనం బస్సు దవాఖాన కడితే ఎందుకే నీకు అంత అక్కసు? నేను ఈరోజు ఆ బిల్డింగ్ కట్టిస్తే నేను వేసిన శిలాఫలకాన్ని పలగొట్టించి సారు దొరవారు పెద్ద శిలాఫలకం పెట్టుకున్నాడు. ఇది నీ అభివృద్ధి. నువ్వేమైనా ఈ ప్రాంతానికి ఏమైనా చేసినావా? నీకు నిజాయితీ పరంగా అయితే ఎందుకు ఈ రోడ్డు ఆపినవో చెప్పు. ఒకవేళ ఒకవేళ తప్పు చేసినావు కాబట్టి ముక్కు నేలకు రాక తప్పైందని ఒప్పుకుంటే ఓట్లు అడిగే నైతిక హక్కు సుభాష్ కాలనీ ప్రజల దగ్గర ఉంటుందని హెచ్చరిక కూడా చేస్తున్నా. అవునా కాదా? ఈ రోజు అడ్డుకున్నాడు. ఈ రోజు ఏం చేసిండు?
సుభాష్ కాలనీలో ఉండేటువంటి పట్టాల విషయంలో ఆనాడు KCR గారిని ఒప్పించి మీ అందరికి కూడా రిజిస్ట్రేషన్ చేపించడం జరిగింది. ఈ రోజు భూపాలపల్లి అటుపక్క డిగ్రీ కాలేజ్ ఈ రోజు వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చింది? ఇటుపక్క బస్ డిపో ఎవరు తెచ్చిళ్ళు, ఇటుపక్క మార్కెట్ ఎవరు కట్టిళ్ళు, అవన్నీ కూడా మన హయాంలో కట్టింది వాస్తవం కాదా? ఈ రోజు ఆలోచన చేయండి. గత పాలకులు ఏం చేయలే, నేను మాత్రం కుంభకర్ణ లెక్క వంట ఇప్పుడు వచ్చి వాళ్ళని వీళ్ళని తిడతా ఈ రోజు మాటలు మాట్లాడతా అనేటువంటి పద్ధతుల్లో దొరగారు ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నా, సుభాష్ కాలనీలో మేము ఆలోచన చేసి నిజంగా చాలా సీనియర్ నాయకుడు లట్టా రాజబాబు గారు అడిగిన టికెట్ నేను చెప్పిన, మరి సోదరుడా నాకు ఈరోజు జనరల్ సీట్లు తక్కువ ఉన్నాయి, మరి పదిహేను సీట్లున్నా చాలా మంది పోటీ చేయాలని అనుకుంటే ఈరోజు మరి మొత్తం కూడా ఈరోజు ఆలోచన చేయాలి. ముప్పై సీట్లు ఉన్నాయి, పదిహేను మరి జనరల్ సీట్లు, అదేవిధంగా ఆరు ఎస్సీ రెండు ఎస్టీ పోతే ఏడు బీసీలకు ఇచ్చిండ్రు. అయినప్పటికీ కూడా చాలా మందికి ఈరోజు మొత్తం ముప్పై సీట్లలో ఎస్సీ ఎస్టీ బీసీలకు కలిపి ఇరవై ఆరు సీట్లు బలహీన వర్గాలకు, ఎస్సీ వర్గాలకు, ఎస్టీ వర్గాలకు ఇచ్చినాం. కేవలం నాలుగు సీట్లు మాత్రమే జనరల్కి ఇచ్చినాం. ప్రత్యామ్నాయ పరిస్థితుల్లోనే మరి ఈరోజు చిరంజీవి హరీష్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. మరి మా సోదరుడికి చాలా అనుభవం ఉన్నది, అయినప్పటికీ కూడా వారు ఒప్పుకొని పెద్ద మనసుతో నేను నా కొడుకులాగా గెలిపించుకొని తీసుకొస్తానని మాట ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఈ రోజు ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు భూపాలపల్లి సమగ్ర అభివృద్ధిని ఆలోచించడం కాబట్టి ఈ రోజు భూపాలపల్లి ఇంత అభివృద్ధి జరుగుతున్నది వేగవంతంగా. భూపాలపల్లి జరిగినంత అభివృద్ధి భారత్ భారతదేశంలో కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరుగుతలేదు. దానికి కారణం KCR గారి యొక్క దూరదృష్టి, KCR గారి యొక్క గొప్ప మనసుకు నిదర్శనం. మనం అడగలే జిల్లా కావాలని, మన ప్రజలు ఎవరు కూడా అడగలే, ఎవరు ధర్నాలు చేయలే, ఒక రిప్రజెంటేషన్ ఇయ్యలే. కానీ ఆయనే ఆలోచన చేసి భూపాలపల్లి మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఒక జిల్లా కేంద్రంగా చేసినప్పుడే సాధ్యమవుతుందని భావించి ఈరోజు భూపాలపల్లిని ఒక జిల్లా కేంద్రంగా చేసి ఈరోజు ఒక ఎస్పీని, ఒక కలెక్టర్ ఆఫీసును, ఈరోజు అన్ని రకాల కోర్టులు, ఈరోజు కోర్టు వచ్చింది కాబట్టి మా రమేష్ గారు వచ్చి ఇక్కడ ఈరోజు అడ్వకేట్ గా పనిచేస్తా ఉన్నారు. ఇది అవునా కాదా మీరు ఆలోచన చేయండి. గతంలో మనం కోర్టు కేసు అంటే పరకాలకు హన్మకొండకు పోవాల్సిన పరిస్థితి. ఈ రోజు ఏ కోర్టు కేసు అయినా మనం ఈ రోజు ఉదయమే తొమ్మిది గంటలకు పది గంటలకు పోయి కోర్టులో మన పనులు చూసుకోవచ్చు. గతంలో అయితే నాలుగు గంటలకు లేచి పొద్దున కూడా మొదటి బస్సుకి పోయి కోర్టు తీసే వరకు నిలబడాల్సిన పరిస్థితి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఒక గొప్ప మనసుతోటి జిల్లా చేసిండు కాబట్టి ఈరోజు అన్ని రకాల ఆఫీసులు రావడం, పరిపాలనా సౌలభ్యం మన ఇంటి ముందరికే రావడం జరిగిందనే మాటను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. జిల్లా చేసిండు, అభివృద్ధి చేసిండు. ఈరోజు ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రధానమైనటువంటి అంశం ఏంది? ఈరోజు వైద్యం. గతంలో ఏదైనా రోగం వస్తే, బాధ వస్తే హన్మకొండ గురకాలే, పరకాల గురకాలే. మరి నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఇక్కడ ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మాత్రమే ఉండింది. ఈరోజు ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మాత్రమే ఉండింది. మరి ఆ ఈరోజు భూపాలపల్లి ఎట్లా ఉన్నది? ఈరోజు వంద పడకల హాస్పిటల్ వచ్చి ఐదు వందల బెడ్డెడ్ హాస్పిటల్గా చేయడం జరిగింది. ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఈరోజు బోధనా సిబ్బందితో పాటు వైద్య సేవలు అందుతాయి. ఆ రకంగా కార్యక్రమాలు చేసి మేము ఈరోజు తీసుకొచ్చినాం. కానీ ఈ రోజు ఉండేటువంటి ప్రభుత్వానికి చేతనైతే లేదు, హాస్పిటల్ సరి అయినటువంటి వైద్య సేవలు అందడం లేదు. సిటీ స్కాన్ తీసుకొచ్చి సంవత్సరం అయినా ఇప్పటి వరకు దాన్ని ప్రారంభించుకోలే, ఎంఆర్ఐ లేదు, అనేక మరి ఉన్నటువంటి సక్రమంగా పనిచేయడం లేదు. మన దొరవారికి సూచే సమయం లేదు. నేను కలెక్టర్ దగ్గరికి నాలుగు ఐదు సార్లు పోయి చెప్పిన, హాస్పిటల్లో పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, సరి అయినటువంటి భోజనం పెడతలేరు, సరి అయినటువంటి మరి సరిగ్గా పర్యవేక్షణ లేదంటే చూసేటువంటి పరిస్థితి లేదు. అంటే మేము ఒక గొప్ప లక్ష్యంతో ఇక్కడ వైద్యాన్ని ప్రజలకు అందించే కార్యక్రమం, ఈరోజు విద్యను అందించే కార్యక్రమం కాబట్టే భూపాలపల్లి ఒక మారుమూల ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. నేను మెడికల్ కాలేజ్ తెస్తానన్నాడు, అందరు నవ్వుకున్నారు, ఈ భూపాలపల్లి మెడికల్ కాలేజ్ వస్తుందా, ఇది అయ్యే పనేనా? ఈరోజు భూపాలపల్లి మెడికల్ కాలేజ్ రావడం మన అందరి యొక్క కళ సాకారమైందనే మాటను కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు భూపాలపల్లి ఈరోజు మరి తెలంగాణ ముఖ చిత్రంలోనే ఒక జిల్లా స్థాయికి ఎదిగితే ప్రభుత్వం యొక్క కుట్రలు బయటపడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి కుట్ర బయటపడతా ఉన్నది. భూపాలపల్లి ఏంది, ఒక చిన్న జిల్లా, జిల్లా కేంద్రం ఏంది, ఇన్ని జిల్లాలు అవసరం లేదని రాష్ట్ర శాసనసభలో రెవెన్యూ మంత్రి ప్రకటన చేసిండు. జిల్లాలు తగ్గిస్తాం, ఇన్ని జిల్లాలు అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. నేను అనుకున్న ఏదో మాట్లాడుతున్నాడు, ఏదో ఒక మంత్రిగా చెప్తున్నాను, కానీ ఇది నిజం చేయడానికి మొన్న మేడారం జాతరలకు వచ్చి రాష్ట్ర క్యాబినెట్ అంతా కూడా పట్టుకొచ్చి హెలికాప్టర్లో తీసుకొచ్చి మొదటి సమావేశం పెట్టి ఏం చెప్పిండు, నేను అనుకున్న ఈ యొక్క జాతరకు వచ్చిన సందర్భంలో మన భూపాలపల్లికో ములుక్కో వరంగల్కో ఏమైనా నిధులు ఇస్తాడు కావచ్చు, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తాడు కావచ్చు, ఇంకా మెడికల్ కాలేజీలో ఉన్న ప్రత్యేక డబ్బులు ఇస్తాడు కావచ్చు అని అనుకున్నాం. కానీ ఏమైంది, పిరుగులాంటి వార్త చెప్పిండు, జిల్లాల ఏర్పాటు అశాస్త్రీయంగా జరిగింది, జిల్లాలను కుదింపు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం, దానికి ఒక కమిషన్ వేస్తున్నాం, ఆ కమిషన్ తిరిగి నివేదికిస్తుంది, దాని తర్వాత జిల్లాలు తగ్గిస్తామని చెప్తా ఉన్నాడు. ఈ రోజు నిన్న మొన్న మంత్రి వచ్చిండు శ్రీధర్ బాబు, వచ్చి ఏం చెప్తుండు, ఏ జిల్లాలు తీయం ఉట్టిగానే అన్నాం, మరి ఉట్టి అంటే కమిషన్ ఎందుకు మిస్టర్ శ్రీధర్ బాబు, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ప్రభుత్వానికి కుట్రపూరితంగా వ్యవహరించే ఆలోచనలు భూపాలపల్లి జిల్లా అయితే KCR గారికి పేరు వస్తుంది, ఆ భూపాలపల్లికి డాక్టర్ మరి జయశంకర్ గారి పేరు పెడితే వీళ్ళకు రుచించడం లేదు. ఒక దురహంకారంతో ఒక దురహంకారంతో ఈ రోజు ఈ రకంగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి విజ్ఞులైనటువంటి భూపాలపల్లి ప్రజలు జిల్లా యథాస్థితిగా కొనసాగాలంటే ఈ యొక్క నిర్ణయం తీసుకున్న మాట చెప్పినందుకే చెంప చెల్లుమని భూపాలపల్లి మున్సిపాలిటీలో తీర్పిచ్చిండు. ఒళ్ళు దగ్గర వేసుకోకపోతే మనకు గోరి కడతారు, మనల్ని పాతి పెడతారనే భయం ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ చాలా మంది అక్కలు ఉన్నారు, చాలా మంది అమ్మలు ఉన్నారు, చాలా మంది తెలుసు. ఈరోజు మరి KCR గారి పరిపాలన మంచిగానే ఉన్నదని అందరు అన్నారు. ఎన్నికల ముందు ఎట్లున్నామా అంటే ఏ మంచిగున్నది సార్, రెండు వేల పెన్షన్ వస్తుంది, మంచిగా పెద్ద కొడుకు లెక్క చూసుకుంటుడు, ఏ మంచిగా ఉన్నది, మాకు అన్ని మంచిగానే పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి వస్తున్నది, మంచిగానే మాకు రెసిడెన్షియల్ స్కూల్ పెట్టిండు, మా పిల్లగాడు చదువుకు అన్ని మంచిగానే చెప్పింది. కానీ ఏమైందో ఏమో, ఏమైందని మేము అనుకునే వరకు ఈ రోజు ఉన్న ముఖ్యమంత్రి ఓ ప్రజలకు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీల పేరు మీద హామీ ఇచ్చిండు. మరి ఈ రోజు వరకైనా ఈ రోజు వరకైనా మా అక్కలందరికీ చెప్పిండు, అక్క ఓటేయండి, నేను గెలవంగానే వంద రోజుల లోపల మీ అందరికి కూడా మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ప్రతి నెల ఇస్తా అన్నాడు. ఇచ్చిండా అక్క? ఇచ్చిండా? ఈరోజు దాని గురించి మాట్లాడతలేడు. ఈరోజు మీ అందరికీ ప్రభుత్వం అరవై ఐదు వేల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద బాకీ పడ్డది. రేపు ఓట్లకు కనుక ఇంటింటికి వచ్చితే ఆ అరవై ఐదు వందలు ఈడ పెట్టు ఓట్లు అడగాలని చెప్పాలి మీ అక్కలు. ఇది వాస్తవం కాదా? అరవై ఐదు వందలు రాలే వృద్ధులకు, మరి అదేవిధంగా వితంతువులకు రెండు వేల పెన్షన్ ఇస్తే KCR పెద్ద కొడుకు లెక్క రెండు వేలు ఇస్తుండు. నా మందు నాకు ఖర్చులు వెళ్తున్నాయి, మందులకు వెళ్తున్నాయి, మనవడికో మనవరాలకో యాభై రూపాయలు ఇస్తున్నారు. ఆచ అనుకున్న ఆడ పెద్దమ్మలకు ఏమన్నాడు, అమ్మా నేను గెలిస్తే చిన్న కొడుకు చెప్తున్నా రెండు వేలు నాలుగు వేలు చెప్తా, అయ్యకిత్తా అవ్వకిత్తా అన్నాడు. ఇచ్చినా రెండు వేలు పెంచా నాలుగు వేలు రాలే. ఏంటంటే కిందికి మీద చూస్తున్నాడు. ఈరోజు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇస్తే ఏ బంగారం వద్ద రెండు తులం బంగారం ఇస్తాడు. ఈ రెండు సంవత్సరాల వాళ్ళ పెళ్లిళ్ళు కాలేదా సుభాష్ కాలనీలా? ఇచ్చినా తులం బంగారం? మరి ఇచ్చినట్టు మీరు ఎవరు సప్పుడు చెప్తలేరు. ఏ ఇయ్యలేదా తులం బంగారం? ఇయ్యలే. మరి ఏమి ఇచ్చిండు మా చెల్లెళ్ళకు? ఏ చెల్లెళ్ళారా మీరు కాలేజీ పోయేటప్పుడు స్కూటర్ మీద పోవాలి, స్కూటీ మీద పోవాలి. వచ్చినాయా స్కూటీలు? రాలే, స్కూటీ రాలే. ఇక్కడ నిరుద్యోగులు ఉన్నారు, చదువుకునే పిల్లగాళ్ళు, ఇంజనీర్లు చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళకి ఏమన్నాడు? నిరుద్యోగ భృతి ఇస్తాడు. వచ్చినా నిరుద్యోగ భృతి? రాలే. మరి ఎవరికి ఏమొచ్చిందా అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలే, కానీ రేవంత్ రెడ్డికి ఉద్యోగం వచ్చింది, కాంగ్రెస్ లో ఉన్న మన ఎమ్మెల్యేకు ఉద్యోగం వచ్చింది. ఈ రోజు మీరు అడగాలి, బిడ్డ మాకు ఇస్తానటువంటి ఎందుకు ఇయ్యలే? మనం ఈ రోజు ఇక్కడ సుభాష్ కాలనీలో ఉన్న వ్యవసాయం చేసుకుని ఊర్లో ఎకరము అరెకరము ఉంటే KCR గారు ప్రతి సంవత్సరం రెండు విడతలుగా రైతు బంధు పడేది. ఇప్పుడు రైతు బంధు కూడా పడడం లేదు. రైతులను ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఈ రకంగా రైతు బంధు ఇయ్యలే, రైతులు ఆదుకోలే, కూలీలకు ఇస్తానటువంటి డబ్బులు ఇయ్యలే. ఆటో కార్మికులు ఈ రోజు నేను ఇక్కడ కూడా పోతా ఉంటే ఒక ఆటో కార్మికుడు కలిసిండు, ఆటో నడుపుతాడు. ఎట్లుందా బాబు సార్, మీరు వేళ్ళు మాకు బస్సు పెట్టినాక మా ఆటోలు నడతలేవు, మాకు పైసలు ఇస్తా అన్నాడు, ఇయ్యలే.
మేము ఇబ్బంది పడతా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఎవరికి ఏది చెప్పినా ఇప్పటి వరకు కూడా అమలు కాలే. కాబట్టి ఆలోచన చేయండి. ఈ రోజు ఉండేటువంటి ప్రభుత్వం మాట మీద నిలబడకుండా, మాటలు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతా ఉన్నది. ఇంతకుముందే చెప్పిండు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముఖ్యంగా పెద్ద సారు దబాయింపే, ఇక్కడ ఉన్న కింద సారు దబాయింపే. దబాయింపు కాదు, దొరికం పెద్దరికం ఈరోజు. కాబట్టి ఈరోజు చెప్తుండే, టికెట్లు ఇచ్చినప్పుడు మనం చెప్పిండట, అరే బాబు మీరు టికెట్లు అంటే అడుగుతాను కానీ ఎవరు బాగా కాళ్ళు మొక్కుతారు చెప్పులు వాళ్ళకి నేను టికెట్ ఇస్తానట. ఎవరు పని చేస్తారు అడగలే, ఎవరు బాగా దోసుకుంటారు, ఎవరు తొందర కాలం అంటే దాన్ని నమ్ముకున్నారు. ఈ రోజు నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, ఎవరైతే అతి వినయం చూపెడతారో, సామెత ఉన్నది అతి వినయం దురత లక్షణం అని, అంతేనా కాదా? ఎవరైతే ఎక్కువ నటిస్తాడో పని అయిపోయినాకనే మళ్ళా వారి యొక్క స్వరూపం బయటపడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు మీ అందరికీ ఒక సమర్థుడైనటువంటి రెండు పర్యాయాలు రెండు వార్డులలో డిఫరెంట్ డిఫరెంట్ వార్డులలో పనిచేసిండు. మీకు చుట్టాలో బంధువులో మిత్రులు అడగండి, హరీష్ రెడ్డి ఎలాంటి వాడు, మీకు పిలిస్తే వస్తాడా? ఈ రోజు అక్కడ వార్డు ఎలక్షన్లో రిజర్వేషన్ మారితే వాళ్ళందరూ కూడా, నేను అక్కడికి మీటింగ్ పోతే చాలా మంది బాధపడ్డారు, అయ్యో మళ్ళా మాకు హరీష్ ఉంటే బాగుండేది, మాకు కొడుకు లెక్క, మాకు అన్న లెక్క, మాకు తమ్ముడు లెక్క పనిచేసిండు, బాగుండేది. ఈ రోజు కూడా మీ అందరికీ హామీస్తున్నా, ఈ కుటుంబం సుభాష్ కాలనీ కుటుంబానికి ఒక పెద్ద కొడుగా, ఒక తమ్ముడిగా, అన్నగా, మీ బిడ్డగా ఉంటాడు, మీకు సేవకుడుగా సేవ చేస్తాడని మాటిస్తున్నా. మరి ఈ రోజు మీ అందరికీ ఇంతకుముందు చెప్పిండు, మరి తప్పకుండా జనరల్ అయితే మేము కూడా అనుకున్నాం హరీష్ను చైర్మన్ చేద్దామని. ఈ రోజు బీసీ జనరల్ అయింది, తప్పకుండా బీసీ జనరల్ చైర్మన్ అయితే హరీష్ను ఖచ్చితంగా వైస్ చైర్మన్ చేస్తాం. కాబట్టి మీరు చేయడంలో మీ అందరూ కూడా ఆలోచన చేయమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అంటే దొరగారికి అంతా అట్లనే కనబడుతుంది. సుభాష్ కాలనీ అంటే స్లమ్ అట. స్లమ్ అంటే ఏం జరిగానా అంటే పేదలు ఉండడం ఉండడం ఇష్టం, పేదలు మంచిగా బతకాలని కోరుకోవాలి. దొరవారికి అహంకారం నెత్తికెక్కి, అధికారం నెత్తికెక్కి ఈరోజు ఈ రకంగా మాట్లాడుతున్నాడు. నిన్న ఎక్కడికి ఇక్కడ చూసిన నేను ఈరోజు బలహీన వర్గాలంటే మన దొరవారికి ఎంత ప్రేమ అంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రా ఈ జిల్లాలో ఉండే అన్ని కులాలు ఏ ఈరోజు భూపాలపల్లికి ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, నిజంగా భూపాలపల్లి ఎంత, ఆ రోజు సింగరేణి బొగ్గుల బావిలు పడ్డప్పుడు ఒక ఐదు వందలు భూపాలపల్లి, ఒక ఐదు వందలు ఐదు వందలు వెయ్యి జంగేడు, ఒక ఐదు వందలు వెయ్యి కాసింపల్లె, అంతగా అయితే నాలుగు వేల జనాభా లేదు. అలాంటి భూపాలపల్లి ఈరోజు లక్ష జనాభా పెరిగింది. దానికి కారణం ఏంది? భూపాలపల్లికి వస్తే బతుకుదేరు ఉంటుంది, ఏదో నౌకరు చేసుకోవచ్చు, ఏదో షాప్ పెట్టుకోవచ్చు, ఒక కూరగాయలు అమ్ముకోవచ్చు, ఒక పండ్లు అమ్ముకోవచ్చు, ఒక బట్టల దుకాణం పెట్టుకోవచ్చు, ఏదో ఉపాధి దొరుకుతుందని ఈరోజు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా పని చేసుకుంటా ఉంటే ఈరోజు అనేక కులాల వాళ్ళు వచ్చిండ్రు. ఓ ముదిరాజ్ సోదరుడు వచ్చిండు, ఓ నాయి బ్రాహ్మణుడు వచ్చిండు, ఓ రజకుడు వచ్చిండు, ఒక మున్నూరు కాపు వచ్చిండు, ఒక గౌడన్న వచ్చిండు, నేతన్న అందరు వచ్చిండు. కానీ నాకు వచ్చి చెప్పిండు, సార్ మేము ఈరోజు మరొక పరిచయ వేదిక, ఒక వంట వార్పు, మన మన వర్షాలు పడ్డప్పుడు వంటలు చేసుకోవడానికి పోవడానికి లేదు, ఒక మీటింగ్ పెట్టుకోవడానికి లేదు, మా కుల భవనాలు కావాలంటే నేను మొన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని కులాలకు, ఈ జిల్లాలో ఉండే ప్రతి కులానికి అతి చిన్న పూసవెర్లతో సహా అందరికీ భవనాలు, భవనాలకు స్థలాలు, డబ్బులు ఇస్తే దొరగారు వాటిని క్యాన్సిల్ చేయించిండు. అంటే ఆయనకి ఎంత అహంకారం అంటే, పేద వర్గాలంటే అహంకారం, పేదలు నివసించే ప్రాంతాలంటే అహంకారం. మరి ఈరోజు ఈ రకంగా వేరం చేస్తాను. ఈరోజు ఆలోచన చేయాలి. మరి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నాడు, లిస్ట్ వస్తున్నది, సుభాష్ కాలనీకి లిస్ట్ వస్తుంది. ఏ మీ సుభాష్ కాలనీ రెండు వందల ఇల్లు పెడతారా? ఇల్లు పెట్టుడే మీకు ఇల్లు బుగ్గు పోసుడే. ఇక లిస్టులు వస్తాయి, ఒకడు లిస్ట్ ఇస్తాడు, ఒకడు ఎంక్వైరీ చేస్తాడు. నువ్వు అటు తిరిగిన వాటిని ఇల్లు పోతుందని భయపడతా ఉన్నారు. ఈ రోజు రెండు బెడ్రూమ్లు ఇల్లు ఇక్కడే కట్టించినాం మేము. కట్టిస్తే ఆ రోజు ఎన్నికల కోడ్ రాకుంటే అందరికి వచ్చేటి పేద వర్గాలను గుర్తు చేసి ఇచ్చినాం. కానీ ఏమైంది, అనుకోకుండా కోడ్ రావడం వల్ల జాప్యం జరిగితే ఆ ఇళ్లను ఈ రోజు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకి ఇస్తే అమ్ముకున్నారని నేనల్లే సుమా, మావాడు అమ్ముకున్నాడు, ఇంకోసారి అమ్ముకోడు కదా విడిచిపెట్టి మళ్ళీ తప్పు చేస్తే నేను ముక్కు రాకిస్తా అంటుడు. అంటే ఒక్కసారి ఒక రూపాయి దొంగతనం చేసినాడు మళ్ళీ పెద్ద కుప్ప మీద తింటాడా తినడా? కాబట్టి అలాంటి వాళ్ళు మీకు అవసరమా లేదా మీరు ఆలోచన చేయండి. తప్పకుండా మీరు ఆలోచన చేస్తారు. ఖచ్చితంగా సుభాష్ కాలనీ సోదరులు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరూ కూడా మరి గెలిపిస్తారని. అదేవిధంగా మొన్న నేను మరి గుడ్ మార్నింగ్ BHUPALPALLY అని మొదలుపెట్టి మొన్న నేను సుభాష్ కాలనీలో ఉండేటువంటి మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి పార్కుకు వచ్చిన, అందులో చాలా మరి ఓపెన్ జిమ్ కానీ మెయింటెనెన్స్ కానీ చక్ర లేదు. ఆ రోజు నేను సింగరేణికి సంబంధించిన చైర్మన్ మన ఎండి మన జిఎం గారికి ఫోన్ చేస్తే ఆయన అన్నాడు, సార్ మేము పట్టించుకోవట్లేము. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు గెలిపియండి, ఆ పార్క్ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా చేపడతాడు. అదేవిధంగా మీరు కట్టుకున్నటువంటి పోచమ్మ గుడి కూడా తప్పకుండా మరి పూర్తిగా మెయింటెనెన్స్ కార్యక్రమాలు కూడా చేయించడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నామంటే నాకు భగవంతుడు అంటే పూర్తి విశ్వాసం. అది ఎవరైనా కావచ్చు, ఈరోజు ముస్లిమ్స్ ఉండేటువంటి చర్చ్ మసీద్ కావచ్చు, క్రిస్టియన్స్ నమ్మేటువంటి చర్చ్ కావచ్చు, హిందువులు నమ్మేటువంటి పోచమ్మ కావచ్చు, మనకు అనేక దేవుళ్ళు, ఏ గుడైనా అందరికీ నమ్మకం. ఈరోజు చెప్తున్నాం మేము, మనం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి చర్చ్ మన రాజీవ్ గారు ఫాస్టర్ గారి చర్చ్ కూడా ప్రభుత్వం ద్వారా సహకరించి దాని కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా పక్కనే మసీదు కట్టుకుంటామంటే మసీదుకు సహకరించినాం. ఏ వారి కూడా చిన్న చూపు చూపెట్టలే. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని వర్గాలను గౌరవించే గొప్ప సాంప్రదాయం ఉండేటువంటి పార్టీ భారత రాష్ట్ర సమితి. KCR గారి నాయకత్వంలో పార్టీని నమ్మండి, అవకాశం ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ అక్కలందరికీ కూడా కోరుతున్నా, అక్క మీ అందరికీ చెప్తున్నా, మళ్ళీ దొరకడు కొడుకు రెండున్నర ఏళ్ళ మీ ముఖం కూడా చూడడు. దొరికినప్పుడే ఖచ్చితంగా మీ కసి పెట్టాలి, ఓట్ల రూపంలో చూపెట్టాలి. ఈ అందరూ కూడా మీ అందరి ఓట్లు కారు గుర్తుకు వస్తే, ఓటు వేస్తే ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే రెండున్నర సంవత్సరాలైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎన్నికల హామీ లేకపోతే తప్పకుండా గుణపాఠం చెప్తారనే భావనతో ఉండాలి. గ్యాస్ ఇచ్చిండామా మీకు? గ్యాస్ వచ్చిందా? గ్యాస్ రాలే, ఏమి రాలే ఈ ప్రభుత్వంలో, ఏమి రాదు. ఏమి రాకపోతే రాకపోయే కనీసం మర్యాదన దొరుకుతాయంటే రేవంత్ రెడ్డి ఏమంటుండు, మమ్మల్ని అట తొక్కుతాడట, మా గుడ్లు వీక్తా అంటుండు, పేగులు తీస్తా అంటుండు, ఆ వాడిని బొక్కలేస్తా వీడిని బొక్కలేస్తా, ఏది పడితే గది, ఎట్లా పడితే గట్లా మాట్లాడుతాడు. ఆయన గట్ల మాట కింద ఉన్న ఆయన ఆయన ఏం తక్కువ లేదు, కింద ఇంకో ఆయన ఏ దొరగారు దురంకారం, పోయిన వాళ్ళు చెప్తుండ్రు సార్ మా ఆత్మాభిమానం దెబ్బతింటున్నది, మీరు ఉన్నప్పుడు మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడి సమస్య విని పరిష్కారం చేసిండ్రు, కానీ అక్కడికి పోవాలంటే భయమవుతున్నదని. అంటే ఒక ప్రజావేదిక KCR గారు కట్టించినటువంటి క్యాంపు కార్యాలయం ప్రజా సమస్యలకు వేదిక కావాలి తప్ప ఈరోజు దురంకారి దురంకారానికి కారణమైంది. కాబట్టి అలంకా అలాంటి వ్యక్తులకు గుణపాఠం ఓట్ల రూపంలో చెప్పమని మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.